పాలస్తీనాకు చెందిన హమాస్ మిలిటెంట్లు సరిగ్గా 22 నెలల క్రితం ఇజ్రాయెల్లో ప్రవేశించి మారణ హోమం సృష్టించారు. సుమారు 1250 మందిని దారుణంగా చంపి 250 మందిని కిడ్నాప్ చేసి తమ వెంట తీసుకువెళ్లారు. అటు నుంచి మొదలైన రావణ కాష్టం అలా కాలుతూనే ఉంది. గాజా నగరం మొత్తం నేలమట్టం చేసింది ఇజ్రాయెల్. ప్రజలు రోడ్డున పడ్డారు. ఇవన్నీ పక్కన పెడితే వెస్ట్ బ్యాంక్ నుంచి పాలస్తీనా పౌరులను బలవంతంగా తరిమేస్తున్నారు ఇజ్రాయెల్ సైనికులు. తాజాగా వెస్ట్ బ్యాంక్ పరిస్థితి గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
ఇజ్రాయెల్ పాలస్తీనాల మధ్య పోరు ఇప్పట్లో ముగిసేలా కనిపించడం లేదు. అక్టోబర్ 23, 2023 నుంచి ఇరు దేశాల మధ్య మొదలైన యుద్ధంలో గాజా నగరం పూర్తిగా ధ్వంసమైంది. ఇక వెస్ట్ బ్యాంక్లో ఉన్న పాలస్తీనియన్లను కూడా ఇజ్రాయెల్ సైనికులు బలవంతంగా అక్కడి నుంచి తరిమివేస్తున్నారని ఇంటర్నేషనల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. ఇక పాలస్తీనా భూభాగం విషయానికొస్తే రెండు భాగాలుగా విడిపోయింది. ఒకటి గాజా స్ట్రిప్, మరొకటి వెస్ట్ బ్యాంక్. గాజాను హమాస్ మిలిటెంట్లు పాలించుకునేవారు. అక్కడ వారి ప్రభుత్వం కొనసాగింది. ఇక వెస్ట్ బ్యాంక్ విషయానికొస్తే పాలస్తీనా అథారిటీ అక్కడ ప్రభుత్వం నడుపుతోంది. దాని ప్రెసిడెంట్ మహ్మూద్ అబ్బాస్ నేతృత్వంలో ప్రభుత్వం కొనసాగుతోంది. అయితే వెస్ట్ బ్యాంక్ రమల్లా ఏరియాను ఇజ్రాయెల్ కాపలా కాస్తోంది. వెస్ట్ బ్యాంక్, గాజా రెండు ప్రాంతాల్లో సుమారు 50 లక్షల మంది పాలస్తీనియన్లు నివసిస్తున్నారు. అయితే 1967లో జరిగిన 6 రోజుల యుద్ధం తర్వాత ఇజ్రాయెల్ వెస్ట్ బ్యాంకును తమ ఆధీనంలోకి తీసుకుంది. ఇక వెస్ట్ బ్యాంకు విషయానికి వస్తే ఇజ్రాయెల్ తూర్పు సరిహద్దు నుంచి జోర్డాన్ నది పశ్చిమ ఒడ్డున ఉన్న డెడ్ సీ వరకు ఎక్కువ భాగం విస్తరించింది. అందుకే దానికి డెడ్ సీ అని పేరు వచ్చింది. ఇరువురికి, ఇటు ముస్లింలకు అటు యూదులకు పవిత్ర నగరం జెరూసలం విషయానికొస్తే అంతర్జాతీయ చట్టం ప్రకారం ఆ నగరాన్ని వెస్ట్ బ్యాంకులో ఒక భాగంగా గుర్తించింది. తూర్పు జెరూసలం విషయానికొస్తే ఇటు ఇజ్రాయేలీలకు అటు పాలస్తీనియన్లకు రాజధానిగా ప్రకటించారు. ఇక 1967లో ఇజ్రాయెల్పై ఈజిప్ట్, జోర్డాన్, సిరియాలు కలిసి యుద్ధానికి దిగాయి. 6 రోజుల పాటు జరిగిన యుద్ధంలో ఇజ్రాయెల్ విజేతగా నిలిచింది. అప్పటి వరకు ఈజిప్ట్ అదుపులో ఉన్న గాజాను, జోర్డాన్ అదుపులో ఉన్న వెస్ట్ బ్యాంకును ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకుంది. అటు నుంచి ఇటు పాలస్తీనియన్లకు ఇటు ఇజ్రాయేలీలకు తరచూ వివాదాలు చోటు చేసుకునేవి. చివరకు ఇవి హింసకు దారితీసేవి. ఇక అసలు విషయానికొస్తే ఇటు గాజా స్ట్రిప్ని కానీ వెస్ట్ బ్యాంకు కానివ్వండి, అక్కడి పాలస్తీనా పౌరులు ఇజ్రాయెల్ మిలిటరీ కనుసన్నల్లో భయపడుతూ బతుకుతూ ఈడ్చాల్సి వచ్చేది. ఇక అసలు విషయానికొస్తే ఇటు గాజా స్ట్రిప్ కానీ వెస్ట్ బ్యాంకు కానీ అక్కడి పాలస్తీనా పౌరులు ఇజ్రాయెల్ మిలిటరీ కనుసన్నలో భయపడుతూ బతుకు ఈడ్చాల్సి వచ్చేది. పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయెల్ మిలిటరీ నిర్బంధాలు విధించేది. తరచూ పాలస్తీనియన్లకు ఆహారం, నీరు, ఇతర అవసరాల కోసం కూడా వారి అనుమతి తీసుకోవాల్సి వచ్చేది.
సరిగ్గా 22 నెలల క్రితం అంటే అక్టోబర్ 7, 2023న పాలస్తీనాకు చెందిన మిలిటెంట్ గ్రూప్ హమాస్ ఇజ్రాయెల్పై దాడులకు దిగింది. 1250 మందిని ఊచకోత కోసింది. 250 మందిని కిడ్నాప్ చేసుకుని తమ వెంట తీసుకువెళ్ళింది. వారిలో ఇంకా కొంతమంది హమాస్ చెరలో బందీలుగా ఉన్నారు. ఆ రోజు నుంచి మొదలైన యుద్ధంలో గాజా నగరం పూర్తిగా ధ్వంసమైంది. ప్రస్తుతం గాజాను మొత్తం కబలించడానికి ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఇవన్నీ పక్కన పెడితే పాలస్తీనాకు చెందిన వెస్ట్ బ్యాంకు నుంచి కూడా పాలస్తీనియన్లను దౌర్జన్యంగా వెళ్లగొడుతున్నారు. ఇటీవల కాలంలో వెస్ట్ బ్యాంకులో పాలస్తీనియన్లపై దాడులు క్రమంగా పెరిగిపోతున్నాయి. ఇజ్రాయెల్ సెటిలర్స్ పాలస్తీనాకు చెందిన సామాన్య పౌరులపై తమ ప్రతాపం చూపిస్తున్నారు. తాజాగా ఇజ్రాయెల్ మిలిటరీ దాడులో వేలాది మంది పాలస్తీనియన్లు నిరాశ్రయులయ్యారు. ఇక ఇజ్రాయెల్ ప్రభుత్వం తమ చర్యను సమర్థించుకుంటోంది. భద్రతా చర్యల్లో భాగంగానే వారిని అదుపు చేయాల్సి వస్తోందని, పాలస్తీనా టెర్రరిజాన్ని అణచివేయడానికి మాత్రమే తాము కఠిన చర్యలు తీసుకుంటున్నామని తమ చర్యను సమర్థించుకుంటోంది. ఇక వెస్ట్ బ్యాంకులో ఇజ్రాయెల్ పెద్ద ఎత్తున నిర్మాణాలు చేపడుతోంది. అయితే అంతర్జాతీయ చట్టం ప్రకారం ఇది చట్ట వ్యతిరేకం. ఇజ్రాయెల్ మంత్రులు, ఇతర నాయకులు ఉద్దేశపూర్వకంగానే తమ ఎజెండా ఇక్కడ అమలు చేస్తున్నారు. ఇక జూయిష్ సెటిల్మెంట్ను గాజా నుంచి వెస్ట్ బ్యాంకు వరకు విస్తరించాలని చూస్తున్నారు. దీంతో ఇజ్రాయెల్ పక్కన ఇండిపెండెంట్ పాలస్తీనా ఆశలు అడియాసలు అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక పాలస్తీనియన్స్తో పాటు మానవ హక్కుల గ్రూపులు ఇజ్రాయెల్ భద్రతా సిబ్బందిపై విరుచుకుపడుతున్నాయి. చట్టం ప్రకారం పాలస్తీనా పౌరులకు రక్షణ కల్పించాల్సిన వారే తమ పౌరులతో కలిసి దాడులు చేయిస్తున్నారు. ఇజ్రాయెల్ పౌరులు పాలస్తీనియన్లపై దాడులు చేసినా ఇజ్రాయెల్ మిలిటరీ చూసి చూడనట్లు వ్యవహరిస్తోంది. వారితో కలిసి ఇజ్రాయెల్ మిలిటరీ కూడా పాలస్తీనా పౌరులపై దాడులు చేస్తోందని ఆరోపించింది. అయితే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ ఒక అడ్వైజరీ ఒపీనియన్ జారీ చేసింది. 1967లో ఇజ్రాయెల్ ఆక్రమించిన పాలస్తీనా భూభాగం చట్ట వ్యతిరేకమని తేల్చి చెప్పింది. అయితే ఇజ్రాయెల్ మాత్రం ఐసీజే వాదనను తోసిపుచ్చింది. జెనీవా కన్వెన్షన్ ప్రకారం అక్కడ సభా సమావేశాలు నిర్వహించరాదని చెప్పినా ఇజ్రాయెల్కు మాత్రం ఇవి తమకు వర్తించవని మంకుపట్టు పడుతోంది. ఇప్పటికీ ఆ వివాదం అలా కొనసాగుతూనే ఉంది. ఇక అరబ్లకు యూదులకు మధ్య వివాదం శతాబ్దం క్రితం నుంచి కొనసాగుతోంది. జోర్డాన్ నది నుంచి మధ్యధరా సముద్రం వరకు ఉన్న భూభాగంపైనే అసలు వివాదం. యూరోప్ నుంచి బయలుదేరిన యూదులు పాలస్తీనా ప్రాంతంలో భూములు కొనుగోలు చేసుకుని అక్కడ తమ కమ్యూనిటీతో స్థిరపడాలనుకున్నారు. అటు నుంచి ఇటు పాలస్తీనియన్లకు ఇజ్రాయెల్కు మధ్య వివాదం మొదలైంది. ఇప్పటికీ పలుమార్లు యుద్ధం చేసి అరబ్ల భూములను ఆక్రమించుకుంది ఇజ్రాయెల్. అయితే అక్టోబర్ 7, 2023న హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్ పౌరులను ఊచకోత కోసిన తర్వాత నుంచి పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. గాజాను పూర్తిగా తమ అదుపులోకి తీసుకున్న ఇజ్రాయెల్ ఇక వెస్ట్ బ్యాంకును కూడా తమ అదుపులోకి తీసుకోవాలని పట్టుదలతో ఉంది. అక్టోబర్ 2023 నుంచి వెస్ట్ బ్యాంకులోని పాలస్తీనియన్లపై ఇజ్రాయెల్ ఒత్తిడి పెంచడం మొదలుపెట్టింది. ఇక్కడి యుఎన్ హ్యుమానిటేరియన్ కార్యాలయం అంచనా ప్రకారం వెస్ట్ బ్యాంకులో పాలస్తీనా పౌరులపై సరాసరి రోజుకు కనీసం 4 దాడులు జరుగుతాయని వెల్లడించింది. ఇక అక్టోబర్ 2023 తర్వాత నుంచి పరిస్థితులు పూర్తిగా మారిపోయాయని వెస్ట్ బ్యాంకులో ఇజ్రాయెల్ పౌరుడు ఒకరు చెప్పారు. అరబ్ రైతుల జంతువులను స్వాధీనం చేసుకుంటున్నాడని అతడిపై పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. దీనికి అతడు చెప్పే సమాధానం తమ భూభాగంలోకి రైతులు తమ జంతువులను పంపి తమ ఆలివ్ తోటలను ధ్వంసం చేయిస్తున్నారని రైతులపై మండిపడుతున్నారు. తన చర్యను సమర్థించుకున్నారు. ఇక అరబ్లకు ఇక్కడ భవిష్యత్తు లేదు, ఇక్కడి నుంచి వారు వెళ్లిపోవాల్సిందే. గతంతో తమపై తరచూ దాడులు జరిగేవి, ఇప్పుడు అన్నీ సద్దుమణిగాయని చెప్పారు. యావత్ ప్రపంచం పాలస్తీనా ప్రజల బాగోగులపై ఎందుకు ఆసక్తి చూపుతోందని ప్రశ్నించారు. అదో సాదాసీదా చిన్న దేశమని తేలికగా తీసేశారు. పాలస్తీనా ప్రజల గురించి తనకు ఆసక్తి లేదన్నారు. తన ప్రజల బాగోగులే తనకు ముఖ్యమన్నాడు. పాలస్తీనా ప్రజల భూభాగాలను అక్రమంగా ఆక్రమించుకున్న యూదులు మాత్రం దేవుడు ఈ భూములు తమకు చెందాలని రాసిపెట్టాడు కాబట్టి చివరకు తమ వశం అవుతుందన్నారు. గాజా, వెస్ట్ బ్యాంకులు తమవే, పాలస్తీనియన్లవి కానే కావని వెస్ట్ బ్యాంకులో పలువురు ఇజ్రాయెల్ యువకులు బల్లగుద్ది చెబుతున్నారు. ఈ ఏడాది జూలై 24న యుఎన్ మానవ హక్కుల హై కమిషనర్ తాజా పరిణామాలపై ఆవేదన వ్యక్తం చేశారు. వెస్ట్ బ్యాంకులో ఇజ్రాయెల్ పౌరులు స్థానిక పాలస్తీనా పౌరులను బెదిరించడం, వారిపై దౌర్జన్యానికి దిగడం, వారి భూములను లాక్కోవడం, వారి జీవనాధారంపై దెబ్బకొట్టడం పట్ల ఆందోళన వ్యక్తం చేసింది. పాలస్తీనియన్లను వారి భూభాగాలను నుంచి బలవంతంగా తరిమివేయడానికి ఇజ్రాయెల్ కుట్ర పన్నుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇవన్నీ మానవ హక్కుల ఉల్లంఘన కిందికి వస్తుందని యుఎన్ హై కమిషనర్ హెచ్చరించారు. ఇక ఇజ్రాయిలీ సెటిలర్స్ విషయానికొస్తే వెస్ట్ బ్యాంకులోని కొండ ప్రాంతంలో సుమారు 200 మంది వరకు భూములను ఆక్రమించుకుని నిర్మాణాలు కొనసాగిస్తున్నారు. ఇక ఇజ్రాయెల్ మిలిటరీలో ఇజ్రాయెల్ యువకులు చేరి మిలిటరీ పనులు చక్కబెడుతున్నారు. ఏదో ఒక రోజు పాలస్తీనియన్లకు 24 గంటల గడువిచ్చి ఇక్కడి నుంచి తట్టాబుట్టా సర్దుకుని వెళ్లిపోండని చెబుతాం, లేదంటే తుపాకీతో కాల్చి చంపుతామని హెచ్చరిస్తామని వెస్ట్ బ్యాంకులోని ఇజ్రాయిలీ యువకులు చెబుతున్నారు. ఇక పాలస్తీనియన్లను కూడా తెలిసి వచ్చింది ఇక్కడ వారికి భవిష్యత్తు లేదని. కాబట్టి రేపో మాపో వెస్ట్ బ్యాంకు నుంచి పాలస్తీనియన్లు కొత్త ప్రాంతానికి వలస వెళ్ళక తప్పదని భరోసాతో ఉన్నారు ఇజ్రాయెల్ యువత. మరి ఇంత బహిరంగంగా ఇజ్రాయెల్ యువత బరితెగించి పాలస్తీనియన్లను తరిమేస్తామంటూ హెచ్చరించినా యావత్ ప్రపంచం మూగనోము వహించడం దారుణం.